ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. లెసన్ నెంబర్ 7, న్యూమరాలజీ, శుక్ర వ్యక్తులు, character reading, education, wealth, health, profession, marriage, ఇతరత్ర. Lucky numbers, friendly numbers, destiny numbers. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of BSK Prasada Siddhanti channel 9440255669. మనం ఈ రోజుని న్యూమరాలజీ క్లాస్లోనూ శుక్ర వ్యక్తులు, వీనస్ పర్సన్స్ గురించి మనం చెప్పుకుందాము. ఈ యొక్క శుక్ర వ్యక్తులు అంటే పూర్తిగా వీనస్ యొక్క ప్రభావంకి గురైన వాళ్ళు, వీనస్ యొక్క అధీనంలో ఉన్నవాళ్ళు, వీనస్ యొక్క లక్షణాలన్నీ కూడా పుణికిపుచ్చుకున్న వాళ్ళు. జనరల్గా 6, 15, 24 తారీఖుల్లో పుట్టిన వాళ్ళు ఈ యొక్క వీనస్కి అధీనంలో ఉంటారు. వీరికి వీనస్ అధిపతి. 6 అంటే సింగిల్ డిజిట్ 6, 15 అంటే డబల్ డిజిట్, 1 5 సింగిల్ డిజిట్లోకి తెచ్చుకుంటే అది కూడా 6. అదేవిధంగా 24 అంటే 2 + 4 = 6. అంటే ఎలా చూసినా 6 అయినట్టయితే అది 6 వీనస్ యొక్క ప్రభావం ఉంటుంది అని చెప్పచ్చు. అయితే ఈ యొక్క ప్రభావం వలన ఆ పుట్టిన వాళ్ళకి ఆ యొక్క లక్షణాలు వస్తాయి అని. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంటుంది. ఈ యొక్క వీనస్ నక్షత్రాలులో పుట్టిన వాళ్ళకి, వీనస్ అంకెలో పుట్టిన వాళ్ళు, తర్వాత అదేవిధంగా ఆ యొక్క సమయం కూడా వీనస్కి అధీనంలో ఉండాలి. అంటే శుక్రవారం నాడు పుట్టి 6వ తారీఖు శుక్రవారం 6వ తారీఖు కానీ 15 కానీ 26 కానీ పుట్టి శుక్రవారం ఆ రోజు అయ్యి, తర్వాత ఏమో శుక్ర యొక్క నక్షత్రంలో కూడా ఆ రోజు కలిసి వచ్చి శుక్రహోర ఆ రోజు అయ్యి, అంటే ఆ రోజు శుక్రహోర అంటే శుక్రవారం నాడు శుక్రహోర అంటే ఉదయం 6 to 7, మధ్యాహ్నం 1 to 2, night 8 to 9 ఉంటుంది. ఇవి వీటిల్లో పుట్టి తర్వాత ఇంకా ఈ యొక్క మినిట్స్లో కూడా అంటే గంటల్లో కూడా సపోజ్ 4 గంటల 11 నిమిషాలు అనుకుందాం అనుకోండి, 4 1 5 1 6 అంటే 6. ఆ విధంగా కూడా మనం చూసుకోండి. అన్నిటికీ కూడా శుక్రుడు ఆధిపత్యం వహించినట్టయితే 100కి 1000% శుక్రుడు యొక్క అధీనంలోనే వీళ్ళు ఉంటారు, శుక్రుడు చెప్పినట్టు వింటారు. అయినట్టయితే ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే 6వ తారీఖు పుడితే పూర్తిగా శుక్రుని యొక్క ఆధిపత్యం ఉంటుంది. 15వ తారీఖు పుట్టినట్టయితే శుక్రుని యొక్క ఆధిపత్యం ఉంటుంది. కానీ 1 సన్ 1 సన్ తర్వాత ఏమో 5, ఆ యొక్క మీకు బుధుడు కాబట్టి ఈ ఆధిపత్యం ఉంటుంది. దీని ప్రకారంగా కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అందుకే నేను చెప్పాను, 6వ తారీఖుని పుట్టి దాని తర్వాత శుక్రవారం నాడు పుట్టి శుక్రహోరలో పుట్టి నెక్స్ట్ ఆ యొక్క సమయం కూడా టోటల్ డిజిట్లోకి తీసుకుంటే శుక్రుడు అయినట్టయితే పూర్తిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. వాళ్ళకి ఆ సమయంలో జాతక చక్రంలో కూడా శుక్రుడు బాగా ఉచ్చులో కానీ పరమోచ్చులో కానీ ఉంటాడు. ఇది అబ్జర్వేషన్ చేయొచ్చు నేను చేసిన కొన్ని కొన్ని జాతకాల్లో. అదే సమయంలో ఈ యొక్క హస్తరేఖల్లో కూడా శుక్రమౌంట్ కూడా ఉబ్బెత్తుగా ఉంటుంది, బాగుంటుంది అదనమాట. అటువంటి వాళ్ళకి ఆ పేరు కూడా శుక్రుడికి సంబంధించిన పేరు సింగిల్ డిజిట్లోకి రప్పించి డెస్టినీ నెంబర్ కూడా ఆ విధంగా సెలెక్ట్ చేసుకున్నట్టయితే అన్ని విధాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు శుక్రుని యొక్క గుణగణాలు ఈ శుక్రవారం నాడు ఈ యొక్క 6, 15, 24 తారీఖులో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు మనం చూస్తాం. ఈ లక్షణాలు చూస్తానికి ముందర వీరికి అధిపతి శుక్రుడు. వీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది, మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీరికి లక్కీ నెంబర్ వచ్చేసి 6 వస్తుందండి. అంటే అదృష్ట సంఖ్య 6 వస్తుంది. వీళ్ళకి మిత్ర సంఖ్యలు అందరికీ కూడా అదృష్ట సంఖ్య మనకి అవైలబుల్ అవ్వకపోవచ్చు ఒక్కోసారి. అంటే ఒక కారు తీసుకోవాలన్నా, మొబైల్ నెంబర్ తీసుకోవాలన్నా, లేదంటే కొన్ని కొన్ని ఇతరత్ర పనుల్లో కూడా 6 నెంబర్ కావాలంటే రాకపోవచ్చు. అందుకేంటంటే మిత్ర సంఖ్యలు కూడా దీనికి ఉంటాయి. 5, 8 మిత్ర సంఖ్యలుగా వస్తుంటాయి. అది కూడా దొరకనప్పుడు సమసంఖ్యలో న్యూట్రల్ నెంబర్స్ అంటే అది మంచి చేయదు, చెడ్డ చేయదు. అంటే జాతకంలో గ్రహాలు, స్వక్షేత్రాలు, తర్వాత మిత్రక్షేత్రాలు, ఉచ్చక్షేత్రాలు, సమక్షేత్రాలు, శత్రుక్షేత్రాలు ఎలా ఉన్నాయో ఇది కూడా మనం అలాగే క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇకపోతే శత్రు సంఖ్యలు కూడా వీటికి ఉన్నాయి. 1, 2, 4, 7 శత్రు సంఖ్యల కింద మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. అంటే ఈ లక్కీ నెంబర్స్ కానీ మిత్ర సంఖ్యల్లో కానీ సమసంఖ్యలో కానీ మనం ఏ పనైనా తలపెట్టవచ్చు. అందులోనూ శుక్రవారం నాడు వచ్చినట్టయితే ఇంకా బాగుంటుంది వీళ్ళకి. అయితే వీళ్ళకి ఒక మంగళవారం తర్వాత గురువారం, శుక్రవారం కూడా మంచి రోజుల కింద చెప్పవచ్చు. వీళ్ళకి కలర్స్ కూడా దీని దగ్గర కలర్స్ కూడా వేసుకోవాలి. బ్లూ, లైట్ are dark వేసుకోవచ్చు. లేదా అలా వేసుకోవడానికి మనకు కొంచెం ఇబ్బందికర వాతావరణంగానే అనుకున్నట్టయితే లైట్ బ్లూ షేడ్స్ వచ్చేలా కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఏ నెలలో వీళ్ళకి మంచివి అన్నట్టయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, June, July, August, September, December నెలలో వీళ్ళకి చాలా మంచి మంచి ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ నెలల్లో ఆ వార శుక్రవారంలో 6వ తారీఖు కానీ 15వ తారీఖు కానీ 24వ తారీఖు కానీ కలిసినప్పుడు శుక్రవారం నాడు శుక్రవారంలో మీరు ఏ పనైనా చేయండి, జరగకపోతే నన్ను అడగండి, అంటే జరుగుతుందని నాకు చాలా నమ్మకం ఉంది. ఇటువంటి కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని విచిత్రాలు జరిగాయి, కొన్ని మిరాకిల్స్ జరిగాయి. ఆ మిరాకిల్స్ ఎందుకు జరిగాయి అన్నట్టయితే క్యాలిక్యులేట్ చేస్తే ఏ విధంగా వచ్చింది, నేను అబ్జర్వేషన్లో వచ్చానని చెప్తున్నాను. కానీ ఇది ఏదో పుస్తకాలు చదివి కానీ ఎవరో ఆకతాయిగా చెప్పుకోవడం కానీ అవన్నీ కూడా విని నేను చేయట్లేదు. అందుకే నాకు 72 ఇయర్స్లోనే నేను వీడియోలోకి వచ్చాను, కానీ అంతకుముందు నేను రాలేదు. కొన్ని ఎక్స్పీరియన్స్ మీద నేను వచ్చాను. ఓకే, అయితే ఇక్కడ వీళ్ళకి శుక్రుడు ఆధిపత్యంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళ గుణగణాలు ఏంటంటే చాలా నిర్మలమైన మనస్సు ఉంటుందండి. వీళ్ళకి ఎంత నిర్మలమైన మనస్సు ఉంటుందంటే అది మనం ఊహించలేం. అంటే ఇన్ని లక్షణాలు కలవాలండోయ్, కేవలం 6వ తారీఖు పుట్టితేనే కాదు, నిర్మలమైన మనస్సు ఉంటుంది. వాళ్ళు చూస్తేనే చాలా ఆకర్షణీయంగా ఉంటారు, ప్రేమించబడతారు, ప్రేమించబడతారు, వీళ్ళు ప్రేమిస్తారు కూడాను. వీళ్ళది అదొక రకమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండే మనస్సు అండి వీళ్ళది. ఊహాలోకంలో ఉంటుంటారు. ఎక్కువగా స్త్రీలని ఆకర్షిస్తారు, స్త్రీలు కూడా పురుషులను ఆకర్షిస్తారు. వీళ్ళు మగవాళ్ళైనప్పటికైనా సరే స్త్రీ సౌందర్యం వీళ్ళకి పుణికిపుచ్చుకుంటారు. అంటే వీళ్ళు ఆ యొక్క మగ రూపంలో ఉండే ఆడవాళ్ళు అని చెప్పాలి. అంటే సౌందర్యంలో అది చెప్తున్నాను నేను, లాలిత్యంలో చెప్తున్నాను, ప్రేమలో చెప్తున్నాను, ఒక మంచి మనసులో కూడా చెప్తున్నాను, ఓర్పులో చెబుతున్నాను. అన్నిటిలోనూ కూడా స్త్రీని అధిగమించి వీళ్ళు ఉంటారు, స్త్రీని పుణికిపుచ్చుకుంటారు. స్త్రీ యొక్క లక్షణాలన్నీ కూడా వీరికి ఉంటాయి. పురుష లక్షణాలు వీళ్ళకి బాగానే ఉంటాయి, ఉండవని కాదు. ఈ యొక్క ప్రేమ, లాలిత్యము, కారుణ్యము, ఓర్పు, సహనము వీటిలో మటుకు స్త్రీలాగా ఉంటారు. చెప్పాలంటే వీళ్ళు భూదేవి కంటే సహనశీలురండి. చాలా చాలా మంచి వాళ్ళు, ఉత్తములు. వీళ్ళు చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటారు, చాలా అట్రాక్టివ్గా ఉంటారు. వీళ్ళకి అలంకరణ అంటే చాలా ఇష్టము. ఒక తన రూముని చాలా శుభ్రంగా అలంకరించుకుంటారు, తన టేబుల్ని శుభ్రంగా అలంకరించుకుంటారు. ఎదటి వాళ్ళు ఇంటికి వెళ్ళినట్టయితే ఆ టేబుల్ కానీ ఆ మంచం కానీ సరిగా లేకపోతే వీళ్ళు మగమాట లేదు అవన్నీ సర్దేస్తుంటారండి. ఒకవేళ కానీ ఎక్కడైనా సరే ఇంటికి అలంకరణలో లోపం వచ్చిందంటే ఆ పెయింటర్ని లేదంటే ఆ శిల్పిని కేకలేసి ఇలా చేయాలి అలా చేయాలని కొత్త వరవడిలో వీళ్ళు ఉంటారు. అంత ఉత్తములు, అంత క్రియేటివిటీ ఉన్నవాళ్ళు, అంత ఆకర్షణీయులు వీళ్ళు. ఎటువంటి ఆకర్షణీయులు అంటే అంత కాదు. వీళ్ళు ఒక పూజ చేసుకున్నప్పటికన్నా ఒక రథం ఉంటుంది, ఒక యాత్రకు వెళ్ళినా ఒక రథం ఉంటుంది. దాని తర్వాత వీళ్ళకి ఏ పని చేసినా ఒక లయబద్ధంగా ఉంటుంది. వీళ్ళు గృహాలంకరణలో చాలా ఇది ఉంటుంది. వీళ్ళకి పెత్తనం వహిస్తారండి. ఎందుకంటే ఎప్పుడైతే పెత్తనం వహిస్తారో వీళ్ళు శుభకార్యాలు చేయటంలో ఎక్కువ పెత్తనం వహిస్తారు. కారణం అక్కడ ఏంటంటే అట్రాక్టివిటీ, ఆ యొక్క క్రియేటివిటీ తోటి అక్కడ ఉన్నదాన్ని కొత్తదనాన్ని తీసుకొస్తారు. ఉన్న వస్తువులను ఉపయోగించకుండా కొత్తదాన్ని తీసుకొచ్చే శక్తి ఉన్న వాళ్ళు వీళ్ళు పెత్తందారులు, పెత్తనం వహిస్తూ ఉంటారన్నమాట. వీళ్ళ మనోవృత్తి చాలా అమూల్యమైనదండి. దానిని ఎవరు కూడా కనిపెట్టలేరు.
కనిపెట్టగలిగిన వాళ్ళు ఎవరు లేరేమో అనుకుంటున్నాను. అంటే ఇన్ని రకాల లక్షణాలు కనిపిస్తే, అంటే 6వ తారీఖు పుట్టాలి, దాని తర్వాత ఏంటంటే నువ్వు శుక్రవారం పుట్టాలి, నెక్స్ట్ శుక్ర నక్షత్రంలో పుట్టాలి, శుక్రహోరలో పుట్టాలి, శుక్ర సమయంలో కూడా పుట్టినట్టయితే ఇన్ని లక్షణాలు కూడా వస్తాయి. ఏదో కేవలం 6వ తారీఖు కింద పుడితే ఏవో ఇందులో 1-2 లక్షణాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళు. కానీ వీళ్ళు చాలా పిరికివారండి. సమాజంలో బతకడం చాలా కష్టం. వీళ్ళు పైకి గాంభీర్యంగా కనిపించినా పిరికివారు అనమాట. ఎప్పుడు కూడా ఏదో ఆలోచన చేస్తూనే ఉంటారనమాట. ఎప్పుడు కూడా మనసు అలంకారంగా ఉంటుంది, శరీరం కూడా అలంకారంగా ఉంచుకుంటారనమాట. వీళ్ళలో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఆర్టిస్టులు అవును ఉంటారు. వీళ్ళ మనోవృత్తి అటు ఉంటుంది కదా. వీళ్ళు ఊహలోకలు వేరుస్తుంటారు, ఊహాసుందరిని ఊహించుకుంటుంటారు, ఆ ఊహాసుందరిని చిత్రీకరణ చేసుకుంటుంటారు. ప్రకృతి ఆరాధకులు, ప్రకృతి సౌందర్యకులు, ప్రకృతి ప్రేమికులు కూడాను వీళ్ళు. ఆహా, ఎంత గొప్ప రోజండి వాళ్ళు పుట్టింది 6, 15, 26. వీళ్ళు పిరికివారు. వీళ్ళు సంగీతం సాహిత్యం కూడా చాలా సాధన చేస్తే చాలా బాగా వస్తుంది. సంగీత ప్రియులు, సాహిత్య ప్రియులు కూడా. వీళ్ళలో భావకవులు కూడా ఉంటారండి. విప్లవ కవులు వీళ్ళలో ఉండరు, ఉండే అవకాశాలు లేవు. ఒకలాగని విప్లవ సాహిత్యం వీళ్ళకి వచ్చినప్పటికైనా సరే అది భావ కవిత్వంలోకి మారిపోయే అవకాశం 100% ఉంటుందని నేను చెప్తున్నాను. వీళ్ళకి శిల్పశాస్త్రం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే చూడండి, వీళ్ళకి శిల్పశాస్త్రం అంటే ఇంట్రెస్ట్, సంగీతం సాహిత్యం అంటే ఇంట్రెస్ట్, తర్వాత ఏమో మీకు ఆ రిధం ప్రకారంగా అన్నీ చేయటం ఇంట్రెస్ట్, దాని తర్వాత ప్రేమించబడతారు, ప్రేమిస్తారు వీళ్ళు. మనోతమల్యం ఇన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉన్న వాళ్ళు చాలా చాలా రేరు. శుక్ర వ్యక్తులకి ఇటువంటి అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా కానీ ఒక దుర్బుద్ధి కూడా ఉంటుంది. వీళ్ళకి విశేష రసికులు కూడా అయి ఉండొచ్చు. అంటే శుక్రుడు చాలా ఉచ్చ స్థానంలో ఉంటాడు. శుక్రుడు ఉచ్చులో కానీ పరమోచ్చలో కానీ ఉండి దానికి కానీ ఈ యొక్క కుజుడు ఆధిపత్యం, కుజుడు యొక్క ప్రాబ్లం, కుజుడు యొక్క సపోర్ట్ కానీ తగిలినట్టయితే వీళ్ళు రసిక ప్రియులు అవుతారు. వీళ్ళు సంగీత ప్రియులు, రసిక ప్రియులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువ అండి. ఈ ఫ్రెండ్ సర్కిల్ అవును, ఆటోమేటిక్గా ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళు అందరితోనే ప్రేమగా మాట్లాడతారు కాబట్టి ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగానే ఉంటుంది. కానీ వీళ్ళకి నరఘోష బాగా తగులుతుంది. వీళ్ళని చూసి బాగా బాధపడే వాళ్ళు, ఏడ్చేవాళ్ళు చాలా చాలా చాలామంది ఉంటారనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఇంటికి వచ్చే దృష్టి దోషానికి దృష్టి తీసుకుంటే చాలా మంచిది. కానీ వీళ్ళు అందరి మాట వింటారండి, ప్రతి అందరి మాట వింటారు, వినకుండా ఉండరు. ఎవరు చెప్పినా వినరగని ఎవ్వరు చెప్పినా అని అంటారు. కానీ ఆయన వేగిరపడరు, ఆలోచన చేస్తారు, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం తెలుసుకుంటారు, what is what అనుకుంటారు, ఏది నమ్మరు. నమ్మకుండా తాను నమ్మింది వాళ్ళకి ఫైనల్ జడ్జిమెంట్ కింద ఇస్తారనమాట, ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట వీళ్ళు. అటువంటి ఇది వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఏంటంటే అదే ఉద్యోగం, ఇది జీవనోపాధి. కవులు, శిల్పశాస్త్రవేత్తలు, కళారాధకులు, సంగీత శాస్త్రవేత్తలు, వీళ్ళు నటులు, తర్వాత తర్వాత నటులు అవుతారు వీళ్ళు. తర్వాత ఏమో ఎలక్ట్రికల్ అవుతారు. తర్వాత ఏంటంటే ఆస్ట్రాలజర్స్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ప్లేడర్లు అంటే న్యాయవాదులు కూడా అవుతారు. తర్వాత జడ్జెస్ అవుతారు. వీళ్ళు డైరెక్టర్లు అంటే సినిమా డైరెక్టర్లు వీళ్ళు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. కళారాధకులు. నా ఉద్దేశంలో ఇక నుంచి నేను డైరెక్టర్ల యొక్క జాతకాలు తీసుకుండి వాళ్ళని విశ్లేషణ చేయాలని నేను అనుకుంటున్నాను అనమాట. వీళ్ళకి వెల్త్ ఎలా ఉంటుందంటే స్వార్జిత సంపాదన ఉంటుంది, పిత్రార్జిత సంపాదన కూడా ఉంటుంది. వీళ్ళ స్వార్జిత సంపాదన అంతా కూడా ఏంటంటే అలా వస్తుంది, ఇలా ఖర్చు అవుతూ ఉంటున్నారు. అది ఎలా అవుతుంది? శ్రీమూలక ధనలాభం ఉంటుందండి వీళ్ళకి. శ్రీమూలక ధనలాభం ఉంటుంది. అది భార్య వల్ల అవ్వచ్చు, లేదా ప్రియురాల వల్ల అవ్వచ్చు, లేదు అన్నట్టయితే ఇతరత్ర ఏదైనా అవ్వచ్చు. కానీ శ్రీమూలక ధనలాభం ఉంటుంది. శ్రీమూలక ధనలాభం ఉంటుంది, శ్రీమూలక ఖర్చులు కూడా వీళ్ళకు ఉంటాయన్నమాట. అదేవిధంగా సంగీత ప్రియులు కాబట్టి ఆ సంగీతం నిమిత్తం ఖర్చు పెడతారు. సంగీతం వీరికి ధనాన్ని కూడా తెచ్చి పెడుతూ ఉంటుంది. వీరికి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చి పెడుతూ ఉంటాయన్నమాట. వీళ్ళకి హెల్త్ విషయంలో ఆయాసం ఎక్కువ ఉంటుందండి. తర్వాత లంగ్స్ ప్రాబ్లం రావచ్చు, జనరల్ వీక్నెస్ కూడా ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ యొక్క నోజ్ కంటిన్యూస్ రైనైటిస్ జలుబు రావచ్చు వీళ్ళకి. దాన్నే రైనైటిస్ అంటే జలుబు, కంటిన్యూస్ రైనైటిస్ అంటే దీర్ఘకాలికంగా జలుబు అని అంటారు. వాటికి ఉంటుంది కూడా రావచ్చు. వీళ్ళు ఏ ఉంగరం పెట్టుకోవాలన్నట్టయితే శుక్రుని యొక్క ఆధిపత్యం వీనస్ యొక్క అండర్లో ఉంటారు కాబట్టి వీళ్ళు డైమండ్ పెట్టుకుంటే మంచిది. కానీ కొంతమంది గోమేధికం కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ రెండు కూడా పెట్టుకోవచ్చు అనమాట. వీళ్ళకి పరిపూర్ణంగా వాహన సుఖం ఉంది. 4 వీలర్స్ మెయింటైన్ చేస్తారు. పూర్వకాలంలో అంటే గజారోహణ చేసేవారు వీళ్ళు. తర్వాత అశ్వారోహణ, గజారోహణ, తర్వాత సింహారోహణ కూడా వీళ్ళు చేసిన వాళ్ళు. అంటే సింహాసనాన్ని ఎక్కించడం అంటే ఏంటంటే కవి సామ్రాట్, లేదంటేనేమో నట సామ్రాట్, ఇటువంటి బిరుదులన్నీ కూడా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సిద్ధాంతి శిరోభూషణ, ఇటువంటి ఎంత అందంగా ఉన్నాయండి ఆ పేర్లు, నేను చాలా బాగున్నాయి. ఇది వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఏ సంవత్సరాల్లో వీళ్ళకి వేదాంతం అంటే చాలా ఇష్టం అండి. వేదాంత గోష్ఠికి వెళ్తుంటారు, వేదాంతం చాలా ఇష్టం అన్నమాట. వీళ్ళకి 3వ సంవత్సరం, 6వ సంవత్సరం, 9వ సంవత్సరం, 12వ సంవత్సరం, 15, 18, 21, 24, 27, 30 వీళ్ళకి మంచి సంవత్సరాలు, మంచి రోజులు కూడాను. వీళ్ళకి అలా చెప్పుకుంటూ పోతే ఎంతైనా చెప్పుకోవచ్చు ఈ యొక్క శుక్రుని ఆధిపత్యంలో ఉన్న వాళ్ళకి. కానీ చాలా చాలా అదృష్టవంతులు. మరొక్కసారి చెప్తున్నాను, 5వ తారీఖు, 6వ తారీఖు, 15, 24వ తారీఖులు పుట్టడం శుక్రుని యొక్క ఆధిపత్యం. 6వ తారీఖున కానీ పుట్టి వీళ్ళు శుక్రవారం నాడు పుట్టి, తర్వాత శుక్ర నక్షత్రంలో భరణి పబ్బ పూర్వశాలలో పుట్టి వీళ్ళు, తర్వాత శుక్రహోర అంటే ప్రతిరోజు శుక్రవారం వస్తుంది. ఆదివారం ఒక టైము, శుక్రవారం ఒక టైము, బుధవారం ఒక టైము, మంగళవారం ఒక టైం అలా వస్తుంది. ఏ రోజైనా శుక్రహోరలో పుట్టి ప్లస్ ఆ యొక్క టైం కూడా శుక్రునికి సంబంధించిన టైం అయినట్టయితే అద్భుతమైన వీళ్ళు శుక్ర గ్రహ అధీనంలో ఉంటారు. వీళ్ళు అఖండ లక్ష్మీ పుత్రులు, అఖండ సరస్వతి పుత్రులు. ఆగా నాట్యాచార్యుడు ఆయన పరమేశ్వరుడు అనుగ్రహం పరిపూర్ణంగా వీళ్ళకి ఉంటుందండి. శుభం భూయాత్. మరల రేపు ఇంకొక చాప్టర్ తోటి మనం కలుద్దాము. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.